హలో నమస్తే, నేను Journalist YNR. ఆంధ్రప్రదేశ్లో సూపర్ సిక్స్ హామీలకు సంబంధించి ప్రభుత్వం వెనకడుగు వేసింది. నేను గతంలో చేశాను వీడియోలు, మేము ఎక్కడ వెనకడుగు వేసాం, ఎవరు చెప్పారు ఏంటి అని తెలుగుదేశం పార్టీ మీడియా చాలా గగ్గోలు పెట్టింది. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు మాత్రం బయటకు వచ్చి మాట్లాడలే. కేవలం ట్విట్టర్లో ఫ్యాక్ట్ చెక్ పేరుతో మేము సూపర్ సిక్స్ అమలు చేయట్లేదని చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా చెప్పలేదు, అది అబద్ధం అన్నారు తప్ప అమలు చేస్తామనే కమిట్మెంట్ని ప్రభుత్వం వైపు నుంచి చెప్పాల. నిన్న చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పంపిణీకి సంబంధించి కడప జిల్లా రాయచోటికి వెళ్ళిన సందర్భంలో అక్కడ మాట్లాడారు. అక్కడ మాట్లాడుతూ ఆయన చెప్పిన మాట, చాలా కష్టంగా ఉంది అమలు చేయడానికి, అయినా Amma Vadi అమలు చేయడానికి సంబంధించిన ప్రయత్నం చేస్తున్నాం, Amma Vadi అమలు చేయడానికి సంబంధించిన ప్రయత్నం చేస్తున్నాం. ఈ జూన్లో మళ్ళీ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుద్ది, ఈ జూన్కి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుద్ది. మొదటి ఏడాది Amma Vadi ఎగ్గొట్టేశాము సక్సెస్ఫుల్గా అని ముఖ్యమంత్రి చెప్తున్నారు. నేను గతంలో డిమాండ్ చేసినట్టుగా Amma Vadi మీరు సరే ఆలస్యమైంది, ఆలస్యమైన పర్లేదు, నెక్స్ట్ ఇయర్ ఇచ్చే దాంట్లో రీఎంబర్స్ చేసి ఇవ్వండి, పోయినసారికి సంబంధించిన Amma Vadi డబ్బులు కూడా నెక్స్ట్ ఇయర్ ఇచ్చే దాంట్లో కలిపి ఇవ్వండి, అప్పుడు మాత్రమే మీరు ప్రజల్ని చీట్ చేసినట్టు కాకుండా ఉంటుంది అని అడిగా. బహుశా ఆలోచన ప్రభుత్వానికి లేదు. సో ఇప్పుడు Amma Vadi ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నాం అంటూ నిన్న మాట్లాడారు. ఎందుకంటే సూపర్ సిక్స్ హామీలపైన చంద్రబాబు నాయుడు గారు చేతులు ఎత్తేశారు అంటూ జరిగిన ప్రచారం తెలుగుదేశం పార్టీ పట్ల ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకతను పెంచిందనే విషయం బహుశా ప్రభుత్వం దృష్టికి వచ్చి ఉంటుంది. దానిలో భాగంగానే స్లోగా కాస్త టౌన్ టోన్ డౌన్ చేసి అయినా Amma Vadi ని జూన్లోపే అమలు చేయడానికి సంబంధించిన ప్రయత్నం చేస్తున్నాం అన్నారు. దాంతోపాటు Rythu Bharosa కూడా ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నాం అంటున్నారు. ఇచ్చేందుకు ప్రయత్నం, నాకు మళ్ళీ మళ్ళీ దీన్ని అడగడానికి కూడా కాస్త షైగా ఉంది, మళ్ళీ మళ్ళీ దీనిపైన వీడియోలు చేయడానికి కూడా కాస్త సిగ్గుగా ఉంది. ఎందుకంటే మీరు ఎన్నికల ముందు ఇన్ని అప్పులు ఉన్నా మేము చేస్తామని రోజు చెప్పారు కదా, ముసలమ్మ కూడా నొక్కుతుంది బట్టలు అని చెప్పారు కదా, ఇప్పుడేంది ఇలా మాట్లాడుతున్నారని నేనే చాలాసార్లు అడిగా, మళ్ళీ అడగడానికి కూడా బాగాలేదు అది. సో ఎలా ప్రజలు మిమ్మల్ని నమ్మాలి, ఎందుకు నమ్మాలి? ఇన్నిసార్లు మోసం చేస్తుంటే కూడా ఎందుకు నమ్మాలి? తాజాగా చేసిన మోసం ఏంటంటే అదే వీడియోలు చెప్పబోయింది. సో Amma Vadi కి సంబంధించి ఆ మాట మాట్లాడు. దాంతోపాటు రైతు భరోసాకు సంబంధించి ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చింది ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తోంది ప్రతి రైతుకి. సో ఈ ప్రభుత్వం పద్నాలుగు వేలు కలిపి కలిపి మొత్తం ఇరవై వేల రూపాయలు ఇస్తామంటూ చెప్తోంది. సో ఇరవై వేల రూపాయలు ఎప్పుడు ఇస్తారనే దానిపైన కూడా తొందరలోనే ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పారు. ఎప్పుడు అనే మాటకు కమిట్ అవ్వలేదైనా బహుశా ఆగస్టు సెప్టెంబరు ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఇస్తారేమో. సో ఇచ్చే సందర్భంగానే చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త ఆలోచనని తెరపైకి తీసుకొచ్చారు. ఏంటి ఆ కొత్త ఆలోచన అంటే విడతల వారీగా ఇస్తారంట. Amma Vadi ని కూడా విడతల వారీగా ఇస్తారంట. Amma Vadi గతంలో అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లోనే మొత్తం ఒకేసారి మహిళల అకౌంట్లోకి పడిపోయేది. ఎవరైతే పిల్లలు చదువుకుంటున్నారో పిల్లలకు సంబంధించిన తల్లి అకౌంట్లోకి Amma Vadi కి సంబంధించిన డబ్బులు ప్రతి ఏటా అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవ్వడానికంటే ముందు వాళ్ళ అకౌంట్లో పడిపోయాయి. సో ఇప్పుడు Amma Vadi ని ఇస్తారా లేదా క్లారిటీ లేదు, ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నా అన్నారు. ఆ ఇవ్వడానికి చేసే ప్రయత్నంలో విడతల వారీగా ఇస్తారంట. Amma Vadi డబ్బులు కూడా మూడు సార్లు, నాలుగు సార్లు, రెండు సార్లు, ఎన్నిసార్లు ఇస్తారో తెలియదు, విడతల వారీగా ఇవ్వడానికి సంబంధించిన ప్రయత్నం చేస్తున్నా అంటూ చెప్తున్నారు. అంటే దాన్ని స్లోగా ఒకసారి ఇచ్చి ఒకసారి ఇవ్వకుండా లేకపోతే మూడు సార్లు నాలుగు సార్లు గతంలో రుణమాఫీ చేసినట్టుగా నాలుగు సార్లు ఐదు సార్లు అని చెప్పి దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే కుట్ర కనపడుతోంది దీంట్లో. దాంతోపాటు రైతు భరోసాను కూడా విడతల వారీగా ఇస్తామని చెప్తున్నారు. గతంలో రైతు భరోసా ఒకేసారి పడేది రైతులకి. సో దాన్ని ఇప్పుడు విడతల వారీగా చేస్తామంటూ ప్రభుత్వం చెప్తోంది. నేరుగా చంద్రబాబు నాయుడు గారే చెప్పారు ఈ మాట, ఆన్ రికార్డ్ చెప్పారు. కుదిరితే ఆ వీడియో బయట కూడా నేను ఇక్కడ ప్లే చేస్తున్నాను చూడండి.
మే నుంచి వీలైతే Rythu Bharosa కింద కూడా ఇప్పుడు ఇరవై వేల రూపాయలు ఉంది, కేంద్రం ఆరు వేలు ఇస్తుంది, మనం పద్నాలుగు వేల రూపాయలు ఇవ్వాలి. వాళ్ళు ఇంకా ఎక్కువ ఇస్తే మనకు ఉపయోగపడుతుంది, కానీ వాళ్ళు ఇవ్వకపోయినా కనీసం ఇరవై వేలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. కేంద్రం ఇచ్చేదానికి అనుకూలంగా మూడు విడతల్లో మీ డబ్బులు ఇచ్చే శ్రీకారం కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడతాను.
సో ఆయన రైతు భరోసాకి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న డబ్బులు విడతల వారీగా ఇస్తోంది. ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు వాళ్ళు, రెండు వేలు రెండు వేలు రెండు వేలు ఇస్తున్నారు. ఈ మధ్య పెంచినట్టున్నారు, ఏడు వేల ఐదు వందలు చేసినట్టుంది కేంద్ర ప్రభుత్వం కూడా దాన్ని. సో రెండు వేలు రెండు వేలు రెండు వేలు మూడు దఫాలుగా ఇస్తోంది. అదే తరహాలో రైతు భరోసాకు సంబంధించిన డబ్బులను కూడా మూడు విడతలుగా ఇస్తే ఎలా ఉంటుందనే ఆలోచన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. సో మొత్తం గతంలో తెలంగాణ ప్రాంతాన్ని, తెలంగాణని బేస్ చేసుకుని తెలంగాణ ఇన్స్పిరేషన్తో పెట్టిన ప్రోగ్రాం ఆంధ్రప్రదేశ్లో రైతు భరోసా. ఇక్కడ ఎకరానికి గతంలో నాలుగు వేలు, తర్వాత ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడు వేల ఐదు వందలు ఇస్తా ఉంది. ఇంకా అది పూర్తిగా అమలు కాలేదు తెలంగాణలో. సో అక్కడ ఎకరా యూనిట్గా కాకుండా రైతు యూనిట్గా ఇస్తూ పోతున్నారు. తెలంగాణలో ఎకరా యూనిట్గా ఉంది, ఆంధ్రప్రదేశ్లో రైతు యూనిట్గా ఇస్తూ పోతున్నారు. ప్రతి రైతుకు ఇంత డబ్బులు అని ఇస్తూ పోతున్నారు. సో దానిలో భాగంగా రైతు భరోసాని కూడా విడతల వారీగా చేస్తే రైతుకు ఎలా ఉపయోగం ఉంటుంది? ఒక నాలుగైదు ఎకరాలున్న రైతు లేదా ఒక రెండు ఎకరాలున్న రైతుకు ఇరవై వేలు మీరు ఇస్తా అన్న రైతు భరోసా మూడు దఫాలుగా లేకపోతే నాలుగు దఫాలుగా నాలుగు వేలు ఐదు వేలు ఆరు వేలు ఇస్తే ఏం చేసుకోవడానికి పనికొస్తాయి డబ్బులు? ఖరీఫ్ ప్రారంభంలోనే వాళ్ళకి రైతు భరోసా వేయడం ద్వారా ఒకేసారి ఓ పదివేలు ఇరవై వేలు డబ్బులు వస్తే ఆ డబ్బులతో కావలసిన పెట్టుబడికి కావాల్సిన విత్తనాల విత్తనాల కోసం కావచ్చు, ఎరువుల కోసం కావచ్చు, పురుగు మందుల కోసం కావచ్చు, రైతుల డబ్బులను వాడుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. సో దాన్ని చీల్చి మూడో నాలుగుగా చేర్చి రైతులకు పంచడం ద్వారా ఏం ఉపయోగం ఉంటుంది? సో ఇది కూడా పథకాన్ని పట్ల ప్రజల్లో ఆసక్తిని తగ్గించి ఎలాగో ప్రభుత్వం ఇవ్వదులే అనే ఒక ఆలోచనలోకి ప్రజల్ని తీసుకెళ్ళి రైతుల్ని తీసుకెళ్ళి మోసం చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందనే అనుమానం అయితే కలుగుతోంది. సో విడతల వారీగా పథకాల అమలుకు సంబంధించి కూటమి సర్కారు వేస్తున్న ఒక కొత్త ప్లాన్గా ఇది కనపడుతోంది. పూర్తిగా ఎత్తేద్దామని చేసిన ప్రయత్నానికి ప్రజల నుంచి వచ్చిన తీవ్రమైన వ్యతిరేకత తర్వాత విడతల వారీగానే ఒక కొత్త ప్రోగ్రాం తెరపైకి తీసుకొచ్చారు. గతంలో డ్వాక్రా మహిళల రుణమాఫీకి సంబంధించిన అంశం, తర్వాత గతంలో రైతు రుణమాఫీకి సంబంధించిన అంశంలో ఏ రకంగా చేస్తామంటూ చెప్పి చేయకుండా వదిలేసి ఎన్నికలకు ముందు వేరే స్కీమ్ పేరు మహిళల అకౌంట్లో డబ్బులు వేసి ఓట్లు తీసుకుందాం అనుకున్నారు. ప్రజలు, రైతులు, మహిళలు అప్పుడు షాక్ ఇచ్చారు. సో ఇలాగే విడతల వారీగా చేస్తామనే ప్రయత్నం చేస్తూ పథకాలను ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తే కూడా ఖచ్చితంగా ప్రజలు సహిస్తారని నేను అనుకోను.